జర్నలిస్టుల సంఖ్య పెరిగిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్టుల సంఖ్య ఎంత పెరిగిందో మరి అదే రకంగా జర్నలిస్టుల మీద ఆ విమర్శలు కూడా అంతే పెరిగిపోయినాయి. క్షమించాలా, నేను ఈ సభకు ఒప్పుకునే ముందు రంగనాయకులు గారితో చాలా స్పష్టంగా చెప్పాను. రంగనాయకులు గారు, నేను కొన్ని వాస్తవాలు మాట్లాడతాను, మీ సభ్యులకి ఏదైనా అభ్యంతరం బాధ కలిగిస్తే ఏమనుకోవద్దని అంటే, లేదండి మీరు మాట్లాడాలని అన్నారు. ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఏదైనా సరే ఒక వృత్తి కానీ ఉద్యోగం కానీ మనం చేసేటప్పుడు మనకు సరైనటువంటి గౌరవం ఉండాలా, అదేవిధంగా సరైనటువంటి గుర్తింపు ఉండాలా. అప్పుడే మనం ఆ వృత్తికి కానీ ఆ ఉద్యోగానికి కానీ న్యాయం చేయగలుగుతాం. రంగనాయకులు గారు చెప్పారు కొన్ని సమస్యలు, జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యలు. అది నేను సమస్యల గురించి తర్వాత చెప్తాను, ఎందుకంటే నాకు బాగా తెలుసు కాబట్టి నేను ఆ విషయాల గురించి చెప్తాను. ముందు మనల్ని మనం ఆత్మవిమర్శ చేసుకుని మనం ఎంతవరకు వృత్తి పట్ల నిబంధనతోటి పనిచేస్తున్నాం అనేటటువంటిది ఒకటి మనం ప్రశ్నించుకోవాలి. సెల్ఫ్ ఇంటరాక్షన్, సెల్ఫ్ క్రిటిసిజం అనేటటువంటిది మనకు చాలా అవసరం, ఆత్మవిమర్శ అవసరం, అదేవిధంగా ఇంటరాక్షన్ అవసరం. మనం వృత్తిని ఖచ్చితంగా సమాజ హితం కోసం కానీ, మనం ఇస్తున్నటువంటి వార్తలు కానీ, చెప్తున్నటువంటి అంశాలు కానీ ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి అనేటటువంటిది ఒకటి మనం ప్రశ్నించుకోవాలి. మనం హక్కుల గురించి అడుగుతున్నప్పుడు బాధ్యతల గురించి కూడా మనం నేర్చుకోవాల్సినటువంటిది అవసరం ఉంది. ప్రత్యేకించి జర్నలిస్టులు ఇవాళ ఈ తరం జర్నలిస్టులకు ఏమి పిల్లలు మీరేమనుకోవద్దు, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి ఒకప్పుడు జర్నలిస్ట్గా కనీసం నాకు ఆ హక్కు ఉందని అనుకుంటున్నా. మీరు మొదట భాష దగ్గర నుంచి, రెండోది మనం వాడేటటువంటి పదాల గురించి కానీ, మనం మాట్లాడేటటువంటి విషయాల గురించి కానీ గౌరవం హుందాతనం పెరిగేటటువంటి విధంగా ఉండాలి తప్ప మనం ఒకళ్ళని కించపరిచే విధంగా లేకపోతే బాధ కలిగించే విధంగా ఉండవద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే telugu భాషకి, మరి telugu భాష గురించి అది చెప్పాలంటే అది ఒక పెద్ద చాలా ఎక్కువ సమయం పడుతుంది, ఇది సందర్భం కాదు. ప్రత్యేకించి telugu జర్నలిస్టులు వాళ్ళు telugu భాషలో అర్థమయ్యేటటువంటి విధంగా నేను వ్యాకరణ సంబంధమైనటువంటి భాష మాట్లాడమంటలా, ప్రజలు మాట్లాడేటటువంటి భాష కనీసం అర్థమయ్యే రకంగా కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇది నా ఫస్ట్ గ్రీవెన్స్, నా యొక్క మొదట అభియోగం. రెండోది, మనం ఇచ్చేటటువంటి వార్త చాలా నిష్పక్షపాతంగా వాస్తవాలకు దగ్గరగా ఉండాలి. అప్పుడే మన మీద నమ్మకం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ఇవాళ దురదృష్టవశాత్తు ఏంటంటే, వెనకటి రోజుల్లో అంటే వార్త రాయాలంటే ఇవాళ జరిగినటువంటి వార్త ఇవాళ రాత్రి 12 గంటల వరకు మనకు టైం ఉండేది. ఎందుకంటే అది వార్తా పత్రికల్లోనే వచ్చేది కాబట్టి అప్పటికప్పుడు పబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి మనం ఇంకా ఎక్కువ వివరాలు సేకరించి చేసే అవసరం ఉండేది. అయితే దురదృష్టవశాత్తు టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత, బ్రేకింగ్ న్యూస్ వచ్చిన తర్వాత, 24/7 న్యూస్ వచ్చిన తర్వాత ఎంత అరాచకం జరుగుతుందనేటటువంటి విషయం మీకు తెలుసు. ఒక సంఘటన జరగకపోయే ముందే జరిగినట్లు ఇచ్చేయటం, సంఘటనకు జరగబోయినటువంటి అనేక అంశాలను ఊహించుకొని రాయటం, ఊహించుకొని చెప్పడంతో చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. మన టెక్నాలజీని మనం వాడుకుంటున్నామంటే టెక్నాలజీ సమాజానికి ఉపయోగపడే విధంగా, మన గౌరవం పెంచే విధంగానే ఉండాలి తప్ప మనం దాన్ని దుర్వినియోగపరచుకునే విధంగా ఉండకూడదు. ఇవాళ పోటీ ప్రపంచం నిజమే, పోటీ నడుస్తుంది. ఒక ఛానల్లో ఒక వచ్చినటువంటి న్యూస్ మళ్ళీ ఒక ఛానల్లో ఒక నిమిషం కన్నా తక్కువ కనుక వచ్చేటట్టయితే అది చాలా వెనకబడిన విధంగా ఫీల్ అయిపోయేసి వెంటనే యాజమాన్యం ఆ ఛానల్లో న్యూస్ వచ్చింది, నువ్వు ఎందుకని ఇంకా చెప్పలేదనో, నువ్వు ఎందుకు ఇంకా ఇచ్చేయలేదనేటటువంటి అడిగేటటువంటి రోజులు. ఇవాళ యాజమాన్యం జర్నలిస్టుని గుర్తించేటటువంటిది లేకపోతే గౌరవించేటటువంటి పద్ధతి కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ the journalist అనేటటువంటిది కనుక పెరగకపోతే మనం ఏదైనా సబ్జెక్ట్, ఇవాళ సబ్జెక్ట్ స్పెషలిస్ట్ జర్నలిస్టులు వచ్చారు, మరి లీగల్ ప్రొఫెషన్కి సంబంధించినటువంటి వాళ్ళు లీగల్ జర్నలిస్టులు వచ్చారు, అదేవిధంగా ఆర్థిక సంబంధించినటువంటి విషయాలకు చెందిన ఆర్థిక జర్నలిస్టులు వచ్చారు, సంగీతం కానీ కళలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు స్పెషలిస్టులు అయిపోయారు, రాజకీయాలకు సంబంధించినటువంటి జర్నలిస్టులు వాళ్ళు స్పెషలిస్టులు అయ్యారు. ఇట్లా చాలా స్పెషలిస్టుల మయమైపోయింది జర్నలిజం కూడా. అందుకని మనం ఏ రకమైనటువంటి సబ్జెక్ట్ మీద మనం జర్నలిస్ట్గా రాణించాలనుకుంటున్నామో ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి అంశాల మీద మనం క్షుణ్ణంగా నేర్చుకుని మనకి ఒక అవగాహన వచ్చిన తర్వాత కనుక మనం కనుక చేస్తే మనకి చాలా గొప్పగా ఉంటుంది. ఇంకొక విషయం, మనం ఇంకొక వ్యక్తి గురించి ఏదన్నా ఇంటర్వ్యూకి కానీ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆ వ్యక్తి గురించి పూర్తి అవగాహన ఉండాలా. ఆయన గురించి మనం అడగబోయేటటువంటి ప్రశ్నలు కానీ, ఆయన దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేటటువంటి ఆన్సర్స్ గురించి మనకు ఒక క్లారిటీ అనేటటువంటిది ఉండాలి. అప్పుడే మనం ఒక జర్నలిస్ట్గా చక్కగా రాణించగలుగుతాం. ఇటువంటి కొన్ని ముఖ్యమైన విషయాల్ని ప్రత్యేకించి ఈ తరం జర్నలిస్టులు కనుక నేర్చుకోకపోతే మరి జర్నలిస్టులు అంటే గౌరవం పోయేటటువంటి పరిస్థితి, వార్తాపత్రికలు నమ్మేటటువంటి పరిస్థితి, ఛానల్స్ నమ్మేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే సోషల్ మీడియా ఎక్కువైపోయిన తర్వాత ఇవాళ మొదట్లో అంతా టీవీలో ఒకప్పుడు కనుక పేపర్లో పెద్ద అక్షరాలతో ఇస్తే నిజమెంత నమ్మేవాళ్ళు, ఇవాళ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు కానీ, టీవీల్లో వచ్చినటువంటి వార్తలు కానీ, సోషల్ మీడియాలోంచి వచ్చినటువంటి వార్తలు కానీ నిజమంత ఉందో అనేటటువంటి దాని మీద సందేహాలు అవన్నీ ఉండి మరి సందేహాస్పదమైనటువంటి ధోరణితోటే చూస్తున్నారు తప్ప నమ్మటంలా. నమ్మకం కలిగించాలంటే నిజాయితీతో కూడినటువంటి నిష్పక్షపాతమైనటువంటి రిపోర్టింగ్ కానీ అది చేయటం వల్ల మనకి గౌరవం పెరుగుతుంది.